చూడండి friends, Basha Brothers diamond hunting. ఇది బ్రాహ్మణపల్లి నుంచి రెండున్నర కిలోమీటర్ ఉంటుంది. ఇదండి లొకేషను. ఈ లొకేషన్లో ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి friends. Basha Brothers diamond hunting like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. అదే స్టోన్ కూడా ఒక మోస్తరుగా ఉంది. చూడండి, Basha Brothers diamond hunting location friends. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting like చేయండి, షేర్ చేయండి. ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ బ్రాహ్మణపల్లి నుంచి కంపసముద్రం పోయే రోడ్డు రెండున్నర కిలోమీటర్ వచ్చిన తర్వాత ఒక ఫర్లాంగ్ అడవిలోకి పడమట భాగంలో పోవాలి. ఇది తాటి ఏదో కొండ ప్రాంతం చూడండి. ఇక్కడ తెల్లంగా రాళ్ళు క్వార్ట్స్ కోసం తీశారు. Basha Brothers diamond hunting like చేయండి, షేర్ చేయండి. చూడండి ఇలాంటి స్టోన్స్, ఇవి స్టోన్స్ కొంచెం కామెంట్ రూపంలో పెట్టండి. Basha Brothers diamond hunting searching వెట్ట please subscription చేసుకోండి. Basha Brothers diamond friends, ఇలాంటి స్టోన్స్ ఉన్నారు ఏరియాలో. కంప సముద్రం ఏరియా, కంప సముద్రానికి బ్రాహ్మణపల్లికి మధ్యలో ఒక బొగ్గేరు అనే వాగుంది. ఆ వాగు దగ్గరే ఇది వాగు కొంచెం పై భాగంలో ఈ స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాం మేము, ముందుగా అక్కడే దగ్గరలోనే తీసాము. కానీ ఏదో స్టోన్స్ బాగా కనిపిస్తుంటే ఇక్కడ లోపలికి వచ్చాము. లోపల కూడా ఈ యొక్క రక కలర్స్ స్టోన్స్ మాదిరి బ్లాక్లోనే కొంచెం వైట్.
ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని అండి. Basha Brothers diamond friends, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఏం పనికి వచ్చేటైతే కామెంట్ రూపేణ పెట్టాలి. Basha Brothers diamond hunting searching. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. మట్టి పట్టినాయి. ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి friends. Basha Brothers diamond hunting searching wait. Stones చూడండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటాను. Basha Brothers diamond hunting searching. చూడండి లొకేషన్. ఈ లొకేషన్లోనే తీస్తున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers diamond hunting searching friends. Basha Brothers diamond hunting searching wait wait. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషను బ్రాహ్మణపల్లి కంపు సముద్రం పోయే రోడ్డు.
రావణపల్లి నుంచి ఒక రెండు ప్లేస్ వస్తుంది. ఇదే లొకేషన్ చూడండి, ఇలా గుంతలు తవ్వున్నారు. ఆ నుంచి ఒక ఫర్లాంగ్ లోపల రావాలి రోడ్లో నుంచి. ఒక అక్కడ క్వార్ట్స్ తవ్వుంటారు. ఆ క్వార్ట్స్ దగ్గరే చూడండి స్టోన్స్, పెద్ద స్టోన్స్ కూడా ఎలా మొలుస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Basha Brothers diamond hunting. చూడండి లొకేషన్ ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. చూడండి Basha Brothers diamond hunting. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదే లొకేషన్, దావా ఇదే. ఇదిగో ఇక్కడ ఈ సెంటర్, అదిగో పక్కనే టవర్లు కూడా ఉన్నాయి చూడండి. అది పెద్ద లైన్ పోయింది. అదే రోడ్డు మీద నుంచి ఒక లైన్ కనిపిస్తుంది. ఈ రూట్లో వస్తే కరెక్ట్గా ఫర్లాంగ్ రోడ్లో నుంచి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకుంటారని. Basha Brothers diamond hunting. ఎండ ఎక్కువైపోయింది, అందుకని కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ ఉన్నాయి ఈ ఏరియాలో. కాబట్టి మీరు విజిటింగ్ చేస్తానంటే రండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఇవేం స్టోన్స్ కామెంట్ రూపేణ పెట్టండి. Please subscription Basha Brothers.